మర్యాద రామన్న సినిమాలో వెయ్యేళ్లకు పెద పండగొచ్చే అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే సాంగ్ ఉంటుంది కదా, అచ్చం ఇప్పుడు అలానే ఉంది సన్ రైజర్స్. ఆరెంజ్ ఆర్మీకి రెండు మ్యాచ్ల్లో రెండు భారీ విజయాలు కావాలి. అంతే, ఇంకా ఎవ్వరితో పనుండదు. టాప్ టూ బెర్త్ కోసం సైన్యాన్ని సిద్ధం చేసుకోవచ్చు. కానీ అందుకు బలిమేకలయ్యేది ఎవరు అంటే జీటీ అండ్ పంజాబ్ కింగ్స్. రెండు ఐపీఎల్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన టీమ్స్. రెండు జట్లకు ఉన్న బలహీనతలను వాడుకుంటూ ఈ సీజన్లో తాము రెచ్చిపోతున్న ఉప్పల్ పిచ్ మీద రెండు విధ్వంసకర మ్యాచ్లను సృష్టిస్తే చాలు, రెండు వేల పదహారు సీజన్ తర్వాత సన్ రైజర్స్ పోరాటానికి ఓ సార్థకత చేకూరుతుంది. అంతటి హైప్ ఉన్న ఈ రోజు మ్యాచ్ కోసం ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రధానంగా టాస్ గెలిచి బ్యాటింగ్ ముందు తీసుకుంటే పవర్ ప్లేలో హెడ్, అభిషేక్ శర్మ ఎలా ఆడతారనే దానిపైనే మొత్తం మ్యాచ్ ఆధారపడి ఉంటుంది. లాస్ట్ మ్యాచ్లో లక్నో మీద చేజింగ్లో ఈ ఇద్దరు అరవీర భయంకరంగా ఉతికి పారేశారు. నూట అరవై ప్లస్ టార్గెట్ను తొమ్మిది ఓవర్లలో వికెట్ నష్టపోకుండా చావుబాది ఎల్ఎస్జీకి చుక్కలు చూపించారు. మరి అలాంటోళ్ళు ఈరోజు మరోసారి తమ మార్క్ చూపిస్తే చాలు, ఎస్ఆర్హెచ్ సేఫ్. ఒకవేళ వీళ్లలో ఒకరు ఫెయిల్ అయినా క్లాసెన్ నుంచి ఓ పవర్ఫుల్ బీస్ట్ ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక బౌలింగ్లో భువీ, నట్టు మ్యాజిక్ మరోసారి కొనసాగితే, ప్యాట్ కమిన్స్ తలో చేయి వేస్తే ఆల్ సెట్. అలా అని పూర్తిగా జీటీని తక్కువ అంచనా వేయలేం. సీజన్ నుంచి ఎలిమినేట్ అయిన కసిలో ఉన్న ప్రిన్స్ శుభ్మన్ గిల్ జూలు విదిలిస్తే కష్టమే. ఎస్ఆర్హెచ్ ఓపెనర్లు కాస్త స్పిన్ బౌలింగ్లో బలహీనంగా కనిపిస్తున్నారు. జాగ్రత్తగా లేకుంటే ఆఫ్ఘాన్ సోదరులు రషీద్ ఖాన్, నూర్ అహ్మద్లు మడత పెట్టేస్తారు. చూడాలి మరి ఇవాళ ఏం జరుగుతుందో.